ముప్పయి మూడు పున్నముల నోము కథ. వాయనం పుచ్చుకున్న ప్రభావం వల్ల ఆ పతివ్రత యముణ్ణి చూసి అతన్ని వెన్నంటే బయలుదేరింది. ఎందుకు నా వెంట వస్తున్నావని ఆమెను యమధర్మరాజు ప్రశ్నించాడు. నా భర్త కోసం వస్తున్నానని. నీ భర్త ప్రాణాలు ఇవ్వడం కుదరదు, ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఐదవతనాన్ని తనకు అనుగ్రహించమని కోరుకున్నది. యమధర్మరాజు ఆమె వరాన్ని అనుగ్రహించాడు. అయినా ఆ బ్రాహ్మణ పతివ్రత యమధర్మరాజు వెన్నంటే వెళ్ళినది. యమధర్మరాజు ఇంకనూ ఏల వచ్చుచున్నావు అని అడిగారు. నేను ముప్పది మూడు కోవెల నల్లపూసల వాయనం అందుకున్నాను. వాటికెన్ని బెజ్జములున్నవో అన్ని సంవత్సరాలు నాకు ఐదోతనం అనుగ్రహించమని వేడుకున్నది. ఆమె పతిభక్తికి మెచ్చుకుని యమధర్మరాజు భర్త ప్రాణాలు ఇచ్చేశాడు. ఆమె భర్త సజీవుడై అందరూ ఈ నోము గొప్పతనాన్ని పొగుడుకున్నారు. అందరూ ఈ నోము నోచుకొని ఐదవతనం అష్ట ఐశ్వర్యాలతో సుఖంగా జీవించారు. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి తలకి స్నానం చేసి శ్రద్ధాభక్తులతో పూజ చేసుకొని కథ చెప్పుకోవాలి. ముప్పది మూడు పూర్ణ చంద్రాలు నాలుగు చూసి నమస్కరించుకోవాలి. ముప్పై మూడు నాట్లను జల్లెడలో ముప్పది మూడు కోవెల నల్లపూసలు, ముప్పది మూడు జ్యోతులు, ముప్పది మూడు తాంబూలాలు ఉంచి వాటిపై జల్లెడ మూసి ముత్తైదువుకు రవి రవికగుడ్డ ఫలపుష్ప తాంబూలాలతో దక్షిణంగా వాయనం ఇవ్వాలి. ముప్పై మూడు పున్నములు నోము నోచుకొని ఆమె ఇచ్చిన వాయనము అందుకున్నాను. నా భర్త బ్రతుకుటకు వాయనమందుకున్న పుణ్యఫలమే అని అని వివరించింది. వాయనమందుకున్నందుకే ఇంత పుణ్యము ప్రసాదిస్తే ఆ నోము మరెంతటి పుణ్యము ప్రస మరి ఎంతటి పుణ్యము వస్తుందో చెప్పడం జరిగింది.